హలో, హాయ్, నమస్తే, అస్సలం వాలేకుమ్, welcome to Sinwan's World. నేను మీ సిన్వాన్. షార్ట్ వీడియోలో చూసే ఉంటారుగా Carrot Beetroot halwa. అయితే ఈరోజు దాని డీటెయిల్ రెసిపీ చూసేద్దాం పదండి. ఫస్ట్ దీని ఇంగ్రీడియంట్స్ చూద్దాం. ఇక్కడ నేను హాఫ్ కిలో క్యారెట్, కాల్ కిలో బీట్రూట్ని ఈ విధంగా తురుముకున్నాను. ఇంకా షుగర్ ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్, ఇలాచీ two, milk half litre, dry fruits మీకు ఇష్టం వచ్చిన డ్రై ఫ్రూట్స్ తీసుకోండి. ఇక్కడ నేను కాజు, బాదం తీసుకున్నాను ఒక టెన్ టెన్. ఇంకా ఘీ వచ్చేసి ఫిఫ్టీ గ్రామ్స్. చూస్తున్నారుగా, ఈ ఇంగ్రీడియంట్స్ అయితే నేను తీసుకున్నాను. ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ మీరు రెడీగా పెట్టుకోండి. ఇప్పుడు రెసిపీ స్టార్ట్ చేసేద్దాం పదండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని పాలు మరగబెట్టాలి. సో స్టవ్ ఆన్ చేసి పాలు అయితే మరగబెట్టేసాం. ఇంకో స్టవ్ మీద మనం ఇప్పుడు ప్యాన్ పెట్టి, ప్యాన్ వేడైన తర్వాత మనం తీసుకున్న నెయ్యిలో హాఫ్ నెయ్యి వేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఇలాచీ అయితే యాడ్ చేస్తున్నాం. ఇలాచీ వేసిన తర్వాత మనం ఇంతకుముందు తీసుకున్న డ్రై ఫ్రూట్స్ని నీట్గా చాప్ చేసుకుని పెట్టుకోండి. చాప్ చేసిన డ్రై ఫ్రూట్స్ని కూడా యాడ్ చేసేయండి. మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు నీట్గా ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అన్నీ గోల్డెన్ బ్రౌన్గా టర్న్ అయిన తర్వాత దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ముందుగా తురిమి పెట్టుకున్న బీట్రూట్ క్యారెట్ మిక్చర్ని ఇప్పుడు ఘీలో వేసి మాయిశ్చర్ అంతా పోయేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని నీట్గా ఫ్రై చేసుకుందాం. ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మాయిశ్చర్ అంతా పోయి మిక్చర్ అనేది ఈ విధంగా తయారవుతుంది. ఇంకో సైడ్ పాలు మరుగుతున్నాయి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ తీసుకోండి. అందులో వన్ స్పూన్ నెయ్యి వేసి ముందుగా వేయించుకున్న క్యారెట్ బీట్రూట్ని యాడ్ చేసి ఒకసారి ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేస్తూ ఉండండి. హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఇప్పుడు మరుగుతున్న పాలలో సగం పాలు అయితే యాడ్ చేస్తున్నాం. పాలు అనేది మనం తీసుకున్న మిక్చర్ పైకి తేలేంత వరకు పాలు పోసుకోండి. టూ విజిల్స్ వచ్చేంత వరకు పక్కన పెట్టేయండి. ఇప్పుడు మరుగుతున్న పాలల్లో నేను తీసుకున్న స్పూన్తో ఒక స్పూన్ ఫుల్ చక్కెర అయితే యాడ్ చేస్తున్నాను. ఈ చక్కెరని బాగా కరిగేటట్టు సిమ్లోనే పెట్టుకొని మరిగించండి. ఇప్పుడు టూ విజిల్స్ అయితే వచ్చేసాయి. బాగా మగ్గిపోయిన క్యారెట్ బీట్రూట్ని ప్యాన్ పెట్టి మగ్గిపోయిన మిక్చర్ని ప్యాన్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఇప్పుడు ప్రాసెస్ అంతా హై ఫ్లేమ్లో పెట్టుకొని అందులో నుంచి వచ్చిన నీళ్ళన్నీ ఎవాపరేట్ అయ్యేంత వరకు ఫుల్ ఫ్లేమ్లో దగ్గరుండి కలుపుతూ మనం తీసుకున్న షుగర్లో హాఫ్ షుగర్ అయితే యాడ్ చేశాను. మళ్ళీ మనం టేస్ట్ని తగ్గట్టు మళ్ళీ యాడ్ చేసుకుందాం. ఫుల్ వాటర్ అయితే వస్తాయి దాంట్లో నుంచి. ఆ వాటర్ మొత్తం ఎవాపరేట్ అయ్యేంత వరకు ఫుల్ ఫ్లేమ్లోనే దగ్గరుండి కలుపుతూ ఉండండి, లేకపోతే అడుగంటిపోతుంది.
ఈ విధంగా వాటర్ మొత్తం ఎవాపరేట్ అయిపోవాలి. ఈ స్టేజ్కి వచ్చిన తర్వాత టేస్ట్ చూస్తే షుగర్ తగ్గింది. సో మిగిలిన షుగర్ కూడా నేను యాడ్ చేసేసాను. మొత్తం ఫోర్ హండ్రెడ్ గ్రామ్ షుగర్ అయితే నాకు పట్టింది. ఇంకా షుగర్ వేసిన తర్వాత చూడండి వాటర్ ఎలా వచ్చాయో. ఆ వాటర్ మొత్తం ఎవాపరేట్ అవ్వాలి మనకు. ఈ విధంగా బబుల్స్ ఫామ్ అయ్యి స్మోకీ ఫ్లేవర్గా వస్తుంది. సిమ్లో పెట్టేయండి. అప్పుడు కలుపుతూనే దగ్గరుండి బాగా చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన క్యారెట్ బీట్రూట్ హల్వా అయితే ఈజీ ప్రాసెస్ అండి. సిమ్లోనే పెట్టి ఫ్రై చేస్తుండగా ఈ విధంగా జిగురుగా ఫామ్ అవుతుంది. ముందుగా మనం పెట్టుకున్న మిల్క్ని అయితే యాడ్ చేస్తున్నాం. ఈ మిల్క్ హల్వాకి సూపర్ టేస్ట్ని ఇస్తాయి. సో మీరు ట్రై చేయండి ఈ టిప్ని. యాడ్ చేసి సిమ్లోనే పెట్టి కలుపుతూనే ఉండాలి. షుగర్ అనేది మొత్తం ఎవాపరేట్ అయిపోవాలి, సిరప్లా ఉండనే ఉండకూడదు. మనము ఒక జెల్లీ లైక్ సబ్స్టెన్స్ లాగా ఫామ్ అవుతుంది మన మిక్చర్ అనేది. సిమ్లోనే పెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి, లేకపోతే అడుగంటిపోతుంది. ఫైనలీ లాస్ట్లో మిగిలిన నెయ్యి అయితే నేను వేసేస్తున్నాను, ఫ్లేవర్ యాడ్ అవుతుంది. ఇంకా మనము ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేద్దాం. ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ ఇంకా ఘీ యాడ్ చేసేసి ఒక టూ త్రీ టైమ్స్ అలా కలుపుకొని టూ మినిట్స్ ఆ ఫ్లేవర్ మొత్తం యాడ్ చేసేంత వరకు పెట్టుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తే మన ఎంతో టేస్టీ ఈజీ అయిన క్యారెట్ బీట్రూట్ హల్వా అయితే రెడీ అండి. అంతేనండి, ఎంతో సింపుల్ అయిన క్యారెట్ బీట్రూట్ హల్వా అయితే రెడీ అయిపోయింది. ఇంకెందుకు లేటు, మీరు కూడా మీ ఫ్యామిలీకి చేసి పెట్టేయండి. టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. ఈ సంక్రాంతికి క్యారెట్ బీట్రూట్ హల్వాని తప్పక ట్రై చేయండి. ఇలాంటి easy recipes మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. దానికోసం మీరు చేయవలసింది సింపుల్గా మన సిన్వాన్స్ వరల్డ్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. ఇంకేంటి మరి, నేను మీ సిన్వాన్, బాయ్.